హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu Zindagi channel. ఈ వీడియోలో మనము ఏం చూడబోతున్నామంటే, మన సబ్స్క్రైబర్స్ ఇది షార్ట్ వీడియోస్లో నేను అప్లోడ్ చేశాను కదా, వీటికి కొన్ని కమెంట్స్ అనేవి చేశారు. వాటిని నేను మీకు ఈ వీడియో రూపంలో చెప్పబోతున్నాను. ఏమేమి పదాలు వచ్చాయనేటివి చెప్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ మేతో మేక, మేము. నెక్స్ట్ పా పార, పాకము, పాలక, పావు, పావురము. నెక్స్ట్ క కల, కలము, కరము. కరము అంటే చేయి. నెక్స్ట్ ఇక్కడ మనకు కళ అని వచ్చింది కదా, మనము పాము కళ, పాము కళ వచ్చింది అని చెప్తూ ఉంటాం కదా, అదనమాట. నెక్స్ట్ కపాలము, కపాలము అంటే పుర్రె, కపాలము అంటే పుర్రె. అస్థిపంజరంలో ఉంటే ఉండే తలని మనము కపాలము అని అంటాము, పుర్రె అని పిలుస్తాము మామూలుగా. నెక్స్ట్ ఎలక, ఎలక, ఎకర, ఎకరము. నెక్స్ట్ ఎర, ఎర వేశారు అంటారు కదా, అలాగనమాట ఎర. నెక్స్ట్ ఇంకా మేము, పాకము, పాకమే, రకము, రకమే. ఇవన్నమాట కొన్ని పదాలు. ఇంకా ఏమైనా మిస్ అయి ఉండొచ్చు, చెప్పే చెప్పకపోయి ఉండొచ్చు నేను. ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Thank you for watching. Please subscribe my channel for more videos.